Hi friends, welcome back to Latha's kitchen. ఈరోజు మన కిచెన్లో సజ్జలతో దోశలు ఎలా వేసుకోవాలో చూద్దాం. చాలా హెల్దీ రెసిపీ అండి, అండ్ చాలా టేస్టీ కూడా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక మెజర్మెంట్ తీసుకోవాలి. నేనైతే ఈ గ్లాస్ తీసుకున్నాను. ఈ గ్లాస్ మినప్పప్పు సేమ్ గ్లాస్తోనే ఒక గ్లాస్ బియ్యం, సేమ్ గ్లాస్తోనే ఒక గ్లాస్ సజ్జలు వేసుకున్నాను. చూడండి, మూడు ఇలా తీసుకోవాలి. మీరు రైస్కి బదులు సజ్జలే వాడుకున్నా ఏం ప్రాబ్లం ఉండదు ఫ్రెండ్స్. నేనైతే కొంచెం రైస్ తీసుకున్నాను, కొంచెం క్రిస్పీగా వస్తుందని. దీంట్లోనే వాటర్ పోసేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకుంటే మంచి కలర్ వస్తుంది, ఫ్లేవర్ కూడా వస్తుంది. ఇలా రెండు సార్లు శుభ్రంగా కడిగేసుకొని వాటర్ పారబోసేసి మంచి వాటర్ మళ్ళీ వేసుకోవాలండి. దీన్ని ఎనిమిది గంటలు నానబెట్టాలి ఫ్రెండ్స్. ఎనిమిది గంట ఎనిమిది గంటలు నానబెట్టుకున్న తర్వాత మిక్సీ జార్లో తీసుకొని గ్రైండ్ చేసేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్నప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ముందు అటుకులు నానబెట్టేసి దీంట్లో వేసుకుంటే మెత్తగా దూదుల్లాగా వస్తాయి ఫ్రెండ్స్ దోశలకి. చూడండి, ఇలా గ్రైండ్ చేసేసుకొని సైడ్ పెట్టేసుకోవడమే. అది ఒక సిక్స్ అవర్స్ తర్వాత ఇలా అవుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇలా పొంగిపోయి ఇలా రావాలి దోశ పిండి. ఎప్పుడైనా ఇలా వస్తే మనకి మెత్తగా సాఫ్ట్గా మంచి కలర్లో వస్తాయి దోశలు. వెంట వెంటనే చేస్తే ఇరిగిపోతాయి, పాడైపోతాయి, సరిగ్గా రావు. అదే రెండు మూడు గంటల తర్వాత అయితే బాగా వస్తుంది. దీంట్లోకి one and half spoon salt వేసుకొని ఒకసారి కలుపుకొని దోశ ప్యాన్ దోశలు వేసేసుకుందాం. ఇప్పుడు మంచి కలర్లో టేస్టీగా చూడండి, చాలా దూదుల్లా మెత్తగా వస్తాయి దోశలు. ఇలా దోశలు వేసేసుకొని టమాటా చట్నీతో, పల్లీ చట్నీతో అదిరిపోద్ది ఫ్రెండ్స్. చాలా టేస్ట్గా ఉంటాయి, చాలా హెల్దీ రెసిపీ కూడా. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you friends.